చూస్తున్న ప్రేక్షకులకి, fly nine సిబ్బందికి, యజమాన్యానికి నా నమస్కారాలు. నా కళతల్లిదండ్రులకి, నా గురువుకి పాదాభినందనాలు. వాస్తుశాస్త్రం వారు ఎదుగుతున్నారో సమస్యల గృహంలో అని చెప్పడం జరిగింది. వాస్తుశాస్త్రం ప్రవక్ష్యామి లోకానాం హితకామ్యాః. ఈ జగత్తుకు కళ్యాణము కోసము వాస్తుశాస్త్రము తెలుపుతున్నానని విశ్వకర్మ భగవానుడు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు దీనికి మూల పురుషుడు ఎవరవుతున్నారో విశ్వకర్మ మై మయుడు.
నమస్కారం. నమస్కారం గురుగారు. ఏదైతే మరి ఒక వీడియోతో మళ్ళీ వచ్చాము. ఏదైతే గృహంలో ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటాయి, ఆ ఆ యొక్క గృహం యొక్క సమస్యలకు పరిష్కారము, ఆ యొక్క సూచనలు, సలహాలు మహాపండితులైనటువంటి చేవూరి స్వామి గారిని అడిగేసి దానిలోని ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు ఏందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. ఇంట్లోని దేవుని గది ఏ దిక్కులో ఉండి ఏ విధంగా ఉంటే ఆర్థికంగా పనికొస్తుంది, ఆర్థికంగా లా కలిసి వస్తుంది, దాని గురించి వివరించండి. ఇప్పుడు గతంలో సూ గత నిర్మాణాలకు ఇప్పుడు నిర్మాణాలకు చాలా వ్యత్యాసం ఉంది. గతంలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి దేవ దేవుని గుళ్ళు ఏవైతే ఇంట్లో ఉన్న దేవుని విగ్రహాలు ఏ విధంగా పెట్టుకునే వాళ్ళు ఆ ఆ యొక్క పరిస్థితులు వేరే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితులు వేరే విధంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు భిన్నంగా ఉన్నాయి. ఎందుకు భిన్నంగా ఉన్న అట్లా భిన్నంగా ఉండడం వల్ల చాలా మంది ఆర్థికంగా నిలదొక్కుకోకుండా చాలా ఇబ్బందులు పడేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. దాని యొక్క సమస్యల కోసము కొంచెం వివరంగా తెలపండి.
మన పూర్వీకులు తూర్పు ఈశాన్యంలో పూజ గది ఉండాలని చెప్పారు. తూర్పు ఈశాన్యం ఏదవుతుందో ఎక్కడ వస్తుందంటే తూర్పుకి మూల ఉత్తరానికి మూల కలిసే ప్రదేశం ఏదవుతుందో, నలభై ఐదు డిగ్రీలు ఏదవుతుందో ఉన్న ప్రదేశమే ఈశాన్యం అని చెప్పబడుతుంది.
అయితే ఋషులు, శాస్త్రాలు, మయమతము, విశ్వకర్మ, నారద సంహిత వీరందరూ ఏదవుతుందో ఈశాన్యంలో పూజ చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఈశాన్యం నలభై ఐదు డిగ్రీలు రావాలంటే ఏ విధంగా చూస్తారు? అన్నీ కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉండవు, ఉత్తరము జీరో డిగ్రీ ఉండదు. అయితే ఇక స్థలానికి ఇక మధ్య భాగం ఏదవుతుందో, కేంద్ర బిందువు ఏదవుతుందో మధ్య భాగం బ్రహ్మస్థానంలో ఈ యొక్క దిక్సూచి పెట్టి ఈశాన్యము ఇక్కడ చూపిస్తుందా, ఇక్కడ చూపిస్తుందా, ఎక్కడ చూపిస్తుందా అని, లేకపోతే ఇక్కడ చూపిస్తుందా కరెక్ట్గా అనే నిర్ధారణకు రావాలి. ఆ నిర్ధారణకు వచ్చిన ఈశాన్య ప్రదేశమే ఈశాన్యము అంటారు. అయితే సూర్యుడు ఈశాన్యం దేవతా గేహం అన్నారు విశ్వకర్మ ప్రకాశంలో. మయమాతంలో ఆరాధనే గృహం ఈసే అన్నారు. అంటే ఇద్దరు చెప్పింది కూడా ఈశాన్యంలోనే పూజ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క వాస్తుశాస్త్రానికి మూల పురుషులు, ఈ యొక్క మానవులకి సుఖ సంతోషాలుగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, భగవంతుడు ఏదవుతుందో విచారణ చేయాలని, అది ఎక్కడ చేయాలనేది కూడా ఈ యొక్క ఈశాన్య ప్రదేశంలో చేయమన్నారు. మరి ఈశాన్య ప్రదేశంలో ఏదవుతుందో, అసలు ఈశాన్యం ఎవరుంటారు? అసలు ఇక్కడ ఈశాన్యుడు ఉంటారు. ఈశాన్యుడు ఏంటంటే ఆ యొక్క పరమేశ్వరుడు పరమేశ్వరుడు యొక్క స్వరూపమే ఇది స్థానం. తర్వాత గ్రహ స్థితిలో వచ్చేసి గ్రహస్థితి వచ్చేసరికల్లా ఇక్కడ గురువు ఉంటాడు, కేతు ఉంటాడు. ఈ గురువు ఎవరు అవుతున్నారో జ్ఞానకారకుడు, కేతు ఎవరు అవుతున్నారో దైవభక్తిని కలిగించేవాడు ఆయన. ఈ ఈ యొక్క గురువు, కేతువు, ఈశానుడు. అందుకే ఏదవుతుందో ఈ యొక్క ఈశాన్యానికి ప్రథమ స్థానం ఇవ్వడం అనేది జరిగింది ఈశాన్యానికి.
అయితే ఈ యొక్క పూజా మందిరంలో ఎలాంటి చిత్రపటాలు, ఎలాంటి విగ్రహాలు ఉండాలి అని చాలామందికి ప్రశ్నాపూర్వకంగా వస్తుంది. పెద్దలు అడుగుతారు, బాబు మరి పూజా మందిరంలో నేను ఎలాంటి ఫోటోలు పెట్టుకోవాలి, ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి అడుగుతుంటారు. ఏమండి, మాకు కులదేవత ప్రకారంగా, కులాచార ప్రకారంగా మేము దేవతల్ని పెట్టి మేము పూజ చేసుకుంటాం, మా కుల దేవతలు అంటే అదే పెట్టుకొని పూజ చేసుకోండి. మరికొందరు అంటారు, లేదండి నాకు విష్ణువుని పూజ చేసుకుంటాను, విష్ణు కాకపోతే ఇంకెవరు ప్రపంచం ఎవరు లేరంటే అదే పెట్టి పూజ చేసుకోండి. అలాగా కొంతమంది శివుడు అంటారు, కొంతమంది వినాయకుడు అంటారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా ఆలోచన చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళకి ఏదవుతున్నారో నాకు మంచి జరుగుద్ది, ఈ యొక్క దైవాన్ని నమ్ముకుంటే, ఈ యొక్క కులదేవతను నమ్ముకుంటే అని వాళ్ళకి కలిగినప్పుడు వాళ్ళు అదే ప్రకారంగా చేసుకోవాలి. అయితే ఒక ఈ యొక్క పూజా మందిరంలో ఉన్నటువంటి ఏమవుతున్నాయో, నేను విష్ణువులు కదండి, నాకు నేను బాగా ఆరాధ్యమని దీని నిండా విష్ణువులు పెడతా అంటే కాదు, ఒక విష్ణువుని పెట్టుకోవాలి. లేకపోతే తత్యమాయ ఏమవుతున్నారు మీకు ఇష్టం లేకపోతే పెట్టుకోవద్దు. కానీ విష్ణువు నాకు ఇష్టం ఉన్నాడు కదని పది విష్ణువులు పెట్టుకున్న పెట్టుకోకూడదు పూజా మందిరంలో. నాకు శివుడు ఇష్టం ఉన్నాడండి మొత్తం నీ శివుడు బొమ్మలు అన్నీ పెట్టుకుంటా అంటే కాదు, ఒకటే చిత్రాన్ని పెట్టుకోవాలి. ఎందుకు చెప్పారంటే మన మహర్షులు ఒక్కొక్క చిత్రపటం దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి కాబట్టి ఏకాగ్రత ఏదవుతుందో నువ్వు కోల్పోతావు. అందుకనే ఒక్కొక్క ఫోటో ఒకటే పెట్టుకోవాలి. అది ప్రతిమ అవ్వచ్చు, చిత్రం అవ్వచ్చు, ఏదైనా సరే ఒకటే పెట్టుకోవాలి. రెండు మూడు అని పెట్టుకోకూడదని చెప్పడం జరిగింది. సరే, విగ్రహాలు ఏమవుతున్నాయో దాంట్లోనూ స్ఫటికాలతో తయారు చేసిన విగ్రహాలు, వెండితో తయారు చేసినవి, బంగారంతో తయారు చేసినవి ఏవైనా సరే పూజా మందిరం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు మీరు. కానీ దానికి ప్రమాణం ఏదవుతుందో మూడించెల కన్నా ఎక్కువ ఉండకూడదు ప్రమాణము. అయిక మూడించెల ప్రమాణం కన్నా పూజా మందిరంలో, గృహంలో కానీ ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే పూజ చేసుకున్నప్పుడు మూడు ఇంచుల కన్నా ప్రమాణం కన్నా ఉండకూడదు విగ్రహాలు. అయితే మూడు ఇంచుల కన్నా ప్రమాణంగా ఎక్కువ ఉన్నట్టయితే ఇచ్చి పూజ చేయాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని అవకాశాలు లేక ఇంట్లో తాళం పెట్టుకుని వెళ్తాము ఒక్కోసారి, లేకపోతే వేరే పరంగా ఆ యొక్క పూజని చేసుకోలేకపోతారు కొన్ని రోజులు. అలాంటప్పుడు కూడా అందుకనే నిత్య పూజలు లేకపోయినా కూడా మూడించెల ప్రమాణం ఏదవుతుందో ఉన్న విగ్రహాన్ని కనుక పూజ చేసుకున్నట్టయితే శుభం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. శాస్త్రానుసారం ఏదవుతుందో, పూజా మందిరం ఏదవుతుందో తూర్పు ముఖంగానే పూజ చేయాలి. హిందూ ధర్మం ప్రకారం ఏదవుతుందో తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలని చెప్పడం జరుగుతుంది. అయితే పూజా మందిరాలు ఏమవుతున్నారో నిర్మించుకోవటం ఏదవుతుందో ఇక్కడ పూజా మందిరం నిర్మించుకుంటారు. ఇక్కడ పూజా మందిరం కనుక నిర్మించుకోవడానికి కుదరని వాళ్ళు ఏమవుతున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఇవాళ రేపు షెల్ఫ్లు ఉంటాయి. ఆ షెల్ఫ్ల్లోనూ ఇక పూజా మందిరం గూళ్ళు నిర్మించుకుంటున్నారు. అది కూడా ఒక రకం చెప్పాలంటే పూజా మందిరమే కాదు, కట్టే అవసరం లేదు. ఆ గూళ్ళు కూడా పూజా మందిరం కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ పూజా మందిరం ఇవాళ రేపు ఏదవుతుందో కొంతమంది అద్దెలలో ఈ పూజా మందిరం లేకపోవచ్చు. రాజస్థాన్ మోరబేల్తో వస్తున్న పూజా మందిరాలు వస్తున్నాయి. దాంట్లో తేలికపాటివి పూజా మందిరాలు తీసుకోవాలి. అదేవిధంగా హీట్ ప్రూఫ్ ఉన్న చెక్కతోనూ పూజా మందిరాలు తయారు చేస్తున్నారు. అలాంటి పూజా మందిరాలు కూడా గృహం ఈశాన్యంలో పెట్టుకోవచ్చు.
ఆధునికమైనటువంటి శాస్త్ర పండితులు ఈ మధ్యకాలంలో ఏమవుతున్నారో కొన్ని పద్ధతులు చెప్పారు పండితుల వాళ్ళు. ఇంటి యజమాని నాభిస్థానం కానించి, ఇంటి యజమాని ఎత్తు కనుకుంటే ఈ యొక్క నాభిస్థానం కిందే ఉండాలి పూజా మందిరం ఎత్తు. ఇది మనిషి అనుకుంటున్నాను. నాభిస్థానము ఎత్తు వరకే ఉండాలి పూజా మందిరం అని చెప్పడం జరుగుతుంది. కొంతమంది పండితులు ఏమంటారంటే పూజా మందిరం ఏదవుతుందో ఈ నాభిస్థానం పైనుంచే పూజా మందిరం ఉండాలి అని చెప్పడం జరుగుతుంది ఆధునిక మహాపండితులు. ఏది ఏమైనా సరే ఈశాన్యంలో పూజ చేసుకోవడము మంచిదని చెప్పబడుతుంది. అయితే పూజా మందిరానికి ఏదవుతుందో, గృహంలో ఏదవుతుందో, పూజా మందిరానికి గృహ నిర్మాణం చేసేటప్పుడు ఇటు కానీ ఇటు కానీ బాత్రూమ్స్ ఉండకూడదు. పూజా మందిరానికి కుడి ఎడమవైపున మీరు ఎక్కడైనా భగవంతుని పూజ చేసుకోండి. ఆ పూజ చేసుకున్న పూజా మందిరానికి, పూజా స్థానానికి ఈ యొక్క బాత్రూమ్స్ ఉండొద్దని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది బాగా ధనికులు ఏం చేస్తారంటే ఒకటి రెండు మూడు నాలుగు ఫ్లోర్లు కడుతున్నారు. కింద ఈశాన్యంలో పూజా మందిరం ఉంటుంది. ఈ యొక్క పై భాగంలో వచ్చేసరికల్లా మరుగుదొడ్లు నిర్మిస్తుంటారు.
అంటే ఏదైతే మీరు ఈశాన్యంలో దేవాలయ అదే దేవుణ్ణి ఇక్కడ పెట్టుకోవాలి ఏదైతే అన్ని చెప్తున్నారు వాస్తు ప్రకారం. ఇప్పుడు ఉన్న ఆధునిక యుగంలో మాత్రము ఏదైతే ఆగ్నేయం ఉన్నదో ఆగ్నేయానికి ఆనుకొని ఏదైతే కిచెన్ ఉన్నదో కిచెన్ కు పక్కనే పూజ మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పుడు మీరేమో ఈశాన్యంలో నిర్మించాలి, ఈశాన్యం వాస్తు ప్రకారం అంటున్నారు. ఈ ఇక్కడ చూస్తే మాత్రము ఇక్కడ వచ్చేసి ఈ కిచెన్ కు ఆనుకొని కొంచెం ఒక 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 ఫీట్ కానీ ఒక రెండు నాలుగైదు ఇంచులు కానీ వదిలేసి ఇక్కడ మాత్రం నిర్మించడం జరుగుతుంది. దాని గురించి లాభ నష్టాలు తెలపండి.
మన గృహం ఏదవుతుందో నాలుగు భాగాలు చేయడం జరిగింది.
ఈ భాగంలో ఈశాన్యం ఇది, ఈ భాగంలో ఈశాన్యం ఇది, ఈ భాగంలో ఈశాన్యం ఇది. అలాగే ఈ ఇంటికి మొత్తానికి ఈశాన్యం ఇది. అంటే ప్రప్రథమంగా తీసుకోవాల్సింది ఇక్కడ. అది కుదరని పక్షంలో రెండో స్థానము ఇక్కడ పెడుతున్నారు. ఎక్కడైనా సరే ఈ యొక్క బ్లాకుల్లోనూ ఈశాన్య ప్రదేశంలో పూజా మందిరం పెట్టమని చెప్పడం జరుగుతుంది. రెండు పోర్షన్లు చేశారనుకోండి, ఇదో పోర్షన్ ఇదో పోర్షన్, మరి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఇటు ఇటు చేశారనుకోండి, ఇక్కడ ఈశాన్యంలో పూజా మందిరం పెట్టుకోవాలి. మొత్తానికి ఏదవుతుందో ఈ గృహానికి ఇక్కడ ద్వారం కనుక పెట్టినట్టయితే కుదరని పక్షంలో ఈశాన్య ద్వారం పెట్టినాక కుదరని పక్షంలో అసలు ఈశాన్య ద్వారం ఏదవుతుందో మూడు నాలుగు ఆ స్థానంలో పెట్టమన్నారు. ఈశాన్య మూలగా పెట్టమనలే వాస్తుశాస్త్రంలో. ఇక్కడ దక్షిణంలో కూడా ఒక ప్రమాణం ఇచ్చారు, పడమరలో ఒక ప్రమాణం ఇచ్చారు, ఉత్తరంలో ఒక ప్రమాణం ఇచ్చారు. భగవంతుడు ఎక్కడ పెట్టుకోవాలని అక్కడే పెట్టుకోవాలి.
ఓకే.
కానీ కొంతమంది వాదనలు ఏం చేస్తారంటే మహాపండితులు పూర్వము పూరు గుడిసెలు ఉండేవి, లేకపోతే పెంకుటిళ్ళు ఉండేవి. ఆ ఇళ్ళకి ఏదవుతుందో ద్వారాలు ఏమవుతున్నాయో ఈ మధ్య భాగంలో ఎక్కడ పెట్టేవారు, గందికైనా ఇక్కడ ఏదవుతుందో పూజా మందిరం ఏర్పరచుకోమన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆధునిక దాంట్లో ఏదవుతుందో కాంప్లెక్స్లో కానీ ఆర్కిటెక్చర్ రాస్తున్న ప్లాన్లు ఇచ్చే దాంట్లో కానీ ఇక్కడ గుమ్మాలు ఈ స్థానంలో పెడుతున్నారు. స్పేస్ కలిసి వస్తుంది. వంటగదిలో తీసుకెళ్ళిపోయి ఇక్కడ పూజా మందిరం అనేది ఇస్తున్నాడు. ఇది ప్రశస్తము, ఇది అధమం కాదు, మధ్యమము. కాబట్టి ఈ యొక్క ఈశాన్య ప్రాధాన్యత అనేది ఎక్కడ తగ్గలే. కానీ ఈశాన్యంలో ఉన్న గృహానికి మొత్తంలో ఉన్నటువంటి ఈశాన్యము విశ్వకర్మ చెప్పడం కానీ, నారద సమితి చెప్పడం కానీ, ఎవరు చెప్పినా కూడా గృహాల మొత్తానికి ఈశాన్యంలో ఉండాలి. ఇవాళ రేపు ఏదవుతున్నారో అలాగా రెండేసి రూములు మూడేసి రూములు ఉన్నాయి. తర్వాత ఏదవుతుందో ఈ యొక్క పూజా మందిరం ఏదవుతుందో కొంతమంది ఏదవుతున్నారో బయట గోడకి ఏర్పరచుకోవడము మంచిదని చెప్పడం జరిగింది. మరి బయట గోడకి ఎందుకు ఏర్పరచుకోవాలి? మనం పెట్టిన దీపాలు కానీ అగరొత్తులు కానీ ఈ యొక్క బయట గోడ కనుక ఉన్నట్టయితే దీంట్లో ఉండే పొగ, దీంట్లో ఉండే వేడి బయట గోడల్లో ఉన్నటువంటి గోడ ద్వారా బయటకు వెళ్తుంది. అందుకనే బయట గోడలకి నిర్మించమని చెప్పడం జరిగింది. ఈ బయట గోడకి ఎవరితో నిర్మించడానికి అవకాశం లేకపోతే మొబైల్, ఇందాక చెప్పారు కదా రాజస్థాన్ హీట్ ప్రూఫ్ చెక్కుతారు పూజా మందిరాలకు, వాటిని ఏర్పరచుకోవటము, స్థలాన్ని బట్టి రూములు బట్టి మీరు ఈశాన్యం తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తుంది.
నైస్.
ఎంత పూజా మందిరం ఏదైనా సరే నిర్మించినట్టయితే ఆ భగవంతుడు ఏదవుతుందో భక్తితోను శ్రద్ధతోను ఏకాగ్రతతోనే పూజ చేసినట్టయితే సరైనటువంటి ప్రతిఫలం దొరుకుతుంది మీకు. అది కొన్ని మతాల ఆచార ప్రకారంగా వాళ్ళు ఒక్కొక్క దిక్కున ప్రార్థన చేస్తుంటారు. ఈ ఏదవుతుందో వాస్తుశాస్త్రం ఏదవుతుందో, అందుకనే నీరు కుదిరినప్పుడు my my బ్రహ్మ ఏం చెప్పా అంటే తూర్పు కుదరట్లేదండి పూజా మందిరానికి, మరి ఏంటి అని చెప్పడం జరిగింది. ఆ చెప్పినప్పుడు ఏదవుతున్నారో పడమట దిక్కు ఏదవుతున్నారో ఒక డైటీ ఉంటాడు, ఉత్తర దిక్కులో ఒక డైటీ ఉంటాడు, దక్షిణ దిక్కులో ఒక డైటీ ఉంటాడు, తూర్పు దిక్కులో ఒక డైటీ ఉంటాడు. బలాటం అని, బలాటము ఇంద్రుడు, అట్లాగా ఒక్కొక్క స్థానాల్లో దైవ సంబంధించినటువంటి దేవతలు ఉంటారు. ఆ దేవతలు కూడా కుదరని పక్షంలో పూజ చేసుకోవచ్చని మై బ్రహ్మ చెప్పడం జరిగింది.
Thank you.
Five.